करता शिव डमरु त्रिशूल धरता जग करता जग हरता सुख करता दुख जग पालन करता। ओम हर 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 महादेव। विष्णु सदा जानतय विवेका शिव जानतय विवेका प्रणव।
ఇవాళ కాశీలో మా యోగదా చారిటబుల్ ట్రస్ట్ తరఫున సుందర్యాన్ ఫౌండేషన్ అని మా నాన్నగారి పేరుతోటి పెట్టిన ఫౌండేషన్ తరఫున మా చిన్న చెల్లెలు అక్కడ సాధువులందరికీ పూల రేకులతోటి స్వాగతం పలకటం, యాత్రికులందరికీ రిఫ్రెష్మెంట్స్, ఉపవాసం కాబట్టి బంగాళదుంపలు, వేరుశనగ గుళ్ళు అవి ఇవ్వడము, టీ ఇవ్వడము, మంచినీళ్ళు ఇవ్వడము, ఆ జనము, ఆ బాబాలందరూ వెళ్తున్నప్పుడు రథాల మీద వెళ్తున్న సాధువులు, ఇవన్నీ కూడా ఇప్పుడే పంపించింది వీడియోలు కాశీ నుంచి మీకు ఇస్తున్నాను. ఆ కాశీ విశ్వేశ్వరుని అనుగ్రహం మనందరి మీద ఉండాలి అని కోరుకుంటున్నాను. నమస్తే. శంభో శంకర.
बहुत के जलवो करी।
भाई यहाँ गेट नंबर 4 पे आ जाए, राउंड करा रहे हैं यहाँ तुम गेट नंबर 4 पे। रिंकू यादव मेरा मोबाइल बंद है, हडिया से आए हुए बासुपुर से जल्दी आओ भाई। संदीप चौरसिया के पास।
अन्ना 4 नंबर गेट का राजकुमार।
हेलो कैलाश जी पालीवाल, सज्जन सिंह जी राजसमंद, गोपाल जी चौधरी है राजसमंद वाले, 4 नंबर गेट सामान रखा उसके पास है, नारायण जी से संपर्क करें फोन पे। कैलाश जी पालीवाल।
గురు బ్రహ్మ గురు విష్ణు గురుర్దేవో.
కృష్ణా జిల్లా స్వామి చెల్లి చెల్లి మీ చెల్లి ఎక్కడ ఉన్నది? కృష్ణా జిల్లా స్వామి అనౌన్స్ దగ్గర.